ఒడిశాలో ప్రభుత్వం మారింది. Naveen Patnaik గారు దిగిపోయారు, బీజేపీ అధికారంలోకి వచ్చింది. అయినా కూడా అక్కడ ఎలాంటి కక్ష సాధింపు చర్యలు, వ్యాఖ్యలు లేవు. నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార ఉత్సవానికి కూడా మాజీ ముఖ్యమంత్రి హోదాలో విచ్చేశారు Naveen Patnaik. దేశవ్యాప్తంగా దానికి సంబంధించిన వార్త, వీడియో ఎంత వైరల్ అయిందో మనం చూసాం. అలాగే ఆ హుందాతనాన్ని ఏదో ఒకటి రోజు రెండు రోజులు అని కాకుండా కొనసాగించే తీరు కూడా Naveen Patnaik గారిని మనం అభినందించకుండా ఉండలేం. తాజాగా అటువంటి మరొక ఘటనే చోటు చేసుకుంది. పగలు ప్రతీకారాలు, వ్యక్తిగత కక్షలతో రగిలిపోయే ప్రస్తుత రాజకీయ రంగంలోనూ కొందరుంటారు. గెలుపోటములను సమానముగా స్వీకరించేవారు, ప్రత్యర్థులను సైతం నవ్వుతూ పలకరించేవారు, తనను ఓడించిన వారిని సైతం మనస్ఫూర్తిగా అభినందించి సంస్కారాన్ని చాటుకునేవారు. అలాంటి వారే మన ఒడిశా మాజీ ముఖ్యమంత్రి Naveen Patnaik. Naveen Patnaik మరోసారి తన వ్యక్తిత్వాన్ని చాటుకుని అందరి మన్ననలు పొందారు. ఇటీవలే జరిగిన ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తనను ఓడించిన బీజేపీ ఎమ్మెల్యేని అభినందించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. Naveen Patnaik ఇటీవల జరిగిన ఎన్నికల్లో 2 స్థానాల్లో పోటీ చేసిన విషయం తెలిసిందే. గంజాం జిల్లాలోని హింజలి, బొలంగీర్ జిల్లాలోని కంటాబంజీ స్థానాల్లో బరిలోకి దిగారు. అయితే కంటాబంజీలో బీజేపీ అభ్యర్థి లక్ష్యన్ బాగ్ చేతిలో అతను ఓటమి పాలయ్యారు. హింజలి అనే ప్రాంతంలో మాత్రం గెలిచారు. గడిచిన మంగళవారం ప్రమాణ స్వీకారం చేసేందుకు రాష్ట్ర అసెంబ్లీకి విచ్చేశారు. అక్కడ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలందరినీ పలకరించి అభినందనలు తెలిపారు. ఆ సమయంలోనే Naveen Patnaik చూసిన లక్ష్మణ్ బాగ్ లేచి నమస్కరించి పరిచయం చేసుకున్నారు. వెంటనే Naveen Patnaik గారు ఏమన్నారంటే, ఓ మీరేనా నన్ను ఓడించింది అని చాలా చమత్కారంగానే చెబుతూ ఆప్యాయంగా ఆయన్ని అభినందించారు. దీంతో అంటే తనను ఓడించిన ఒక వ్యక్తి పట్ల ఆయన చూపించినటువంటి ఆ బిహేవియర్ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు అది చూసి. ఇందుకు సంబంధించిన వీడియో కూడా మీరు చూడొచ్చు స్క్రీన్ మీద, వైరల్గా మారింది. 24 ఏండ్లు ఒడిశాకు సీఎంగా సేవలందించారు Naveen Patnaik గారు. ఎక్కడా కూడా ఒక అవినీతికి సంబంధించిన మరక కూడా ఆయనపై లేదు. సో ఇటువంటి నాయకులు మనకు ఎంతమంది కనిపిస్తారు చెప్పండి మన దేశంలో?